లింగ వివక్ష, జాతి వివక్ష లేని సమసమాజ స్థాపనకు కృషి చేసి మహిళల హక్కుల పరిరక్షణకు తన జీవితాన్నే అంకితం చేసిన మహామనిషి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆ మహానీయుడి త్యాగాలు స్మరిస్తూ బీసీ కులసంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కాటం నరసింహ యాదవ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లయన్ శ్రీ వేణుమాధవ్ రాజు, రాష్ట్ర ప్రోగ్రాం ఇన్ఛార్జి రమేష్ బలిజా, భాగ్యనగర అధ్యక్షులు ఏ వెంకటేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి Renuka, working president Sriramulu, Arvind Goud, city social media secretary Adinarayana తదితరులు పాల్గొన్నారు.
లభించలేదు. అందుకోసమే ఈ సమాజంలో అనేక బీసీ సంఘాలు మొదలైనవి, బీసీల హక్కుల కోసం పోరాటం మొదలైనవి. మనం కూడా బీసీ కులసంఘాల ఐక్యవేదిక తరఫున బీసీలకు న్యాయం జరగాలి, బీసీలకు రాజ్యాధికారం రావాలి. మొట్టమొదలు బీసీలు మనం ఎవడు వెనకాలను వాడి తోక పట్టుకుని నడవడం కాదు, మనం ముందు లీడ్ చేయాలి, మన వెనకాల వాళ్ళు రావాలి. 2-3% ఉన్న అగ్రకులాలు ఈరోజు రాజ్యాలు వెళ్తున్నాయి. ఆ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు సీఎం కాగానే ఏమన్నాడంటే, అసలు బీసీలు రాజ్యాధికారానికి పనికిరారు, రాజ్యాధికారానికి పనికిరారు అన్నాడు. రాజ్యం ఏలాలంటే రెడ్లో వెలమలో ఏలాలి కానీ ఈ బీసీలు పనికిరారు అన్నాడు. ఇది చాలా అవమానకరమైన స్టేట్మెంట్, ఇది చాలా అవమానకరమైన ఒక మాట. కాబట్టి ఇది రేవంత్ రెడ్డి గారి ఈ మాట ఏదైతే అన్నాడో దానికి వ్యతిరేకంగా మన యొక్క సత్తా ఏమిటో బీసీలు చూపించాలి. అంటే బీసీలు ఐక్యం కావాలి, బీసీలు పోరాట పటిమను ప్రదర్శించాలి. కానీ మనం ఈరోజు బీసీలను ఏం చేస్తున్నాము? ఎవరి ఇళ్లలో వాళ్ళు కూర్చుంటున్నాము, ఏమోలే మనకెందుకులే అన్న ఒక నీరస భావాన్ని ప్రకటిస్తున్నారు. మరి అట్లాంటి నీరసంగా ఉన్నట్లయితే బీసీలకు ఏ విధమైన అధికారం వస్తుంది? బీసీలు ఐక్యం లేదు, మన బలం పెరగంది, మనల్ని చూసి ఎవడు భయపడతాడు? మనకు రాజ్యాధికారం ఎవరిస్తారు? కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ ఈ సమావేశానికి వచ్చిన మీ అందరితో నేను కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్క బీసీ నాయకుడు నేను బీసీలను ఇంకా ఐక్యం చేస్తా, ఇంకా బీసీలను దీంట్లోకి చేరుస్తా, మన బలం పెంచుదాము, మన కోరికలను మన యొక్క డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుదాము, మనకు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ ఎమ్మెల్సీ సీట్లు, ఎంపీ సీట్లు, నామినేటెడ్ పోస్టులు, చైర్మన్ పోస్టులు, ఇవన్నీ కూడా బీసీలకు ఎక్కువ శాతం వచ్చేటట్టు మన బలం పెరిగితే కదా మన మాట వినేది ఎవడన్నా. మన బలం పెరగకుంటే ఎవడు మన మాట వింటాడు, ఎవడు వినడు. కాబట్టి దయచేసి బీసీ కులసంఘాల ఐక్య వేదిక తరఫున బీసీల యొక్క బలాన్ని పెంచుకొని మన డిమాండ్లను ప్రభుత్వాల ముందు ఉంచి మనకు న్యాయం జరిగేటట్లు చేయాలి. ఇంకా రెండు మాటలు చెప్పి ముగిస్తా. ఒకటి ఏంటంటే, విద్యార్థుల విషయంలో ప్రభుత్వాలు చాలా అన్యాయం చేస్తున్నాయి. ఏంటంటే, ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీలో మనం 1 లక్ష 2 లక్షలు ఫీజు కడితే ఎస్సీ ఎస్టీలకు మైనార్టీస్కి అందరికేమో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మార్క్స్, అంటే మార్క్స్ యొక్క సంబంధం లేకుండా వాళ్ళకి ఫీజు ఇచ్చేస్తుంది వెనక్కి. బీసీలకు మాత్రము 85% అన్లిమిట్ పెట్టింది. ఎందుకు మమ్మల్ని ఎందుకు ఇట్లా మీరు సపరేట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు అన్యాయం చేస్తున్నారు బీసీలను? ఇది విద్యార్థుల విషయంలో. ఇకపోతే క్రిమిలేయర్ అయిన ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. క్రిమిలేయర్ అంటే మన బీసీల్లో సంపన్న వర్గాలని, సంపన్న వర్గాలని అంటే 8 లక్షలు సంపాదిస్తే వాడు సంపన్నుడు. మరి ఎస్సీలు ఎస్టీలలో కోట్లకు ఎదిగిండ్రు. ఇవాళ ఊళ్ళలోకి పోతే <clears throat> నిన్న మొన్నటి వరకు మట్టి పని చేసిన వాళ్ళు ఈరోజు కోట్లకు పడిగెత్తిర్రు, ల్యాండ్ల రేట్లు అట్లా. మరి వాళ్ళ సంపన్న వర్గాలు కారా? మరి వాళ్ళ పిల్లలకు రిజర్వేషన్ ఎందుకు అమలు చేస్తలేరు? మాకే రిజర్వేషన్, ఇది సంపన్న వర్గం కాబట్టి మీకు రిజర్వేషన్ ఉండదు అని చెప్తుంది గవర్నమెంట్. ఈ విధంగా బీసీల యొక్క చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాలు సమస్య పోవాలంటే మన బలం పెరగాలి, మన శక్తి పెరగాలి, మన పోరాట పటిమ పెరగాలి. కాబట్టి ఇవాళ జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా మీ అందరితో విన్నవించేది ఏంటంటే, మనందరం కూడా మన బలాన్ని పెంచుకునే ప్రయత్నము చేద్దాం. ధన్యవాదాలు.
1827 సంవత్సరంలో 11వ నెలలో ఏప్రిల్ 11 పుట్టినటువంటి జ్యోతిరావు పూలే గారు ఎంతో అమూల్యమైనటువంటి మార్పు అనేది సమాజంలో తీసుకొని వచ్చారు. మనం చూస్తే ఏమవుతుందంటే, మనం ఇప్పుడు ఏదైతే అణగారిన వర్గాలము, బీసీలం అణగదొక్కబడుతున్నాము అని అనుకుంటున్నామో, అంతకన్నా ఎక్కువ అగ్రకులంలో ఆ టైంలో ఎలా ఉండేది అంటే, బ్రాహ్మణులలో సతీ సహగమనం అనేది వాళ్ళకు బయటికి రానియకపోవడం అనేది అవి చాలా ఉంటుండే. మన జ్యోతిరావు పూలే వాళ్ళు ఇవన్నీ చూస్తూ తను బాగా చిన్నప్పటి నుంచి పైకి పెరిగాడు. తనకు చిన్న వయసులోనే పెళ్లి జరిగింది. మన భార్య అయినటువంటి తనది 9 ఏళ్ళు మాత్రమే, తన జ్యోతిబా పూలే గారు 13 ఏళ్ళది. అక్కడి నుంచి మొదలైనటువంటి తన ప్రయాణము చిన్న పిల్లలది అనేది బంద్ చేయించేసి, ప్లస్ వితంతువులకు పెళ్లి చేయాలనేది ఉండే. తన మిత్రుని బ్రాహ్మణులని తన మిత్రుని యొక్క పెళ్లిలో బరాత్లో వెళ్తూ ఉంటే అగ్రవర్ణాలు మన డ్రెస్ తోటి గుర్తుపడతారు కదా, అగ్రవర్ణాలు ఎలా ఉండే అప్పుడు, బీసీలు ఎస్సీలు ఎలా డ్రెస్ ఉంటుండే, దాన్ని చూసి గుర్తుపట్టేటప్పుడు మీరు మాతోటి నడవాల్సిన అవసరం లేదు అని చెప్పి అగ్రవర్ణాలు అంటే అప్పుడు తనకు మనం ఎందుకు తక్కువ ఉండాలి, మనం ఎందుకు వెనుకబడి ఉండాలి, మనం ముందుకు ఎందుకు పడద్దు, దీన్ని అన్ని మనం మార్పు చేయాలంటే ఈ కుల వ్యవస్థ అనేది కాకుండా విద్య అనేది మనం ముఖ్యం. ఏదైతే అన్న వెంకన్న కూడా ఏదైతే చెప్పాడో విద్య అనేది మనకు రావాలి అని చెప్పేసి తను ఆలోచన చేసి 1845లో మొట్టమొదటిగా తన స్కూల్ అనేది స్థాపించబడ్డది. ఆ స్కూల్ అనేది స్థాపిస్తే మిగతా పిల్లలే కాకుండా అగ్రవర్ణాలు కూడా రావాలనేది ఉండే. ఆ బ్రాహ్మణులు అనేది అప్పుడు ఎట్లా ఉండేది అంటే, ఈ బీసీలు మీరు మాకు చదువు చెప్పేంత మీరున్నారా అనేది వాళ్ళ కోపాలు వచ్చేసి ఎంత తొక్కేద్దామని చూసారు. ఆ విద్యా వ్యవస్థని తొక్కేయాలి, ఎవరు వాళ్ళ దగ్గర పోవద్దు అనే ఆలోచన బాగా చేసి ప్రెజర్ పెట్టారు. అప్పుడు పెడితే వీళ్ళ నాన్నగారితో ప్రెజర్ పెట్టించి ఆ స్కూల్స్ అనేవి మూపించారు. అంటే మీరు చూడండి, ఆ ఆ 1800 సంవత్సరంలో మన పైకి రావద్దు, మీకు ఎడ్యుకేషన్ ఉండొద్దు, మీరు చెప్పినట్టే ఉండాలి, మీ కుల వృత్తులే మీరు చూసుకోవాలనే ఆలోచన ఆ జమానా నుంచి మనం తొక్కివేయబడుతున్నాం మనము. కానీ తను ముందుకు వచ్చి తన భార్యను చదివించుకొని తను ఫస్ట్గా టీచర్ని చేశాడు. అలానే కాకుండా ముస్లిమ్స్ కూడా నేర్పించుకొని ఆమె కూడా టీచర్గా తీసుకొని స్కూల్స్ రన్ చేశాడు. అలా ఒక మార్పు అనేది సమాజంలో తను తీసుకొచ్చాడు. ఈ యొక్క మార్పును చూసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా నా మొట్టమొదటి గురువు ఎవరో కాదు జ్యోతిబా పూలే గారే. సమాజంలో మార్పు అనేది రావాలి, మనం అంతా ఐకమత్యంగా ముంగడికి పోవాలి, మార్పు వస్తేనే ఈ వ్యవస్థ మారితేనే ముంగడికి పోతాం ప్రతి ఒక్కరం అని చెప్పేసి అంబేద్కర్ గారు తన రచించినటువంటి పుస్తకంలో రాసుకున్నారు మనకు. అంటే అంత పెద్ద వ్యక్తి, అంతకన్నా ముందు మనకి తనకి ఇచ్చినటువంటి మహాత్మా, ఇంతకుముందు అన్న కూడా మాట్లాడిన మహాత్మా గాంధీ అన్నారు. కానీ మహాత్మా గాంధీ కన్నా ముందు తనకి మహాత్మా అనే బిరుదు అనేది ఈ అగ్రవర్ణ కులాల నుంచి వచ్చినటువంటి అది అన్నట్టు. అంటే మార్పు అనేది అగ్రవర్ణాల కులాలలో తీసుకొచ్చారు, బీసీ ఎస్టీ అన్నింటిలో స్ఫూర్తి తన ఉన్నటువంటి ఎడ్యుకేషన్ తోటి ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఈ రోజు మనం 135 ఇప్పుడు జరిపించుకుంటున్నామంటే ఆ ఒక అదృష్టమే. దాన్ని మనం ఇంకా ముందుకు తీసుకుపోయి ఇప్పుడు మనం వచ్చినటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మన బీసీల అంతా ఐకమత్యమై ఉండి చదువు, విద్య, మన రిజర్వేషన్స్, మనకు కావాల్సినటువంటి జాబ్లు, మనకున్నటువంటి 50% కన్నా ఎక్కువ మనం ఉన్నాము. దాన్ని కూడా మనం కొట్లాడి అన్న కాటమన్న గారి ఆధ్వర్యంలో మనం ఈ కొట్లాడి మనం సాధించుకొని మనము గద్దె మీద కూర్చొని మనం ఇన్ని రోజులు పల్లకీలు మోసినాము, జెండాలు మోసినాము, బ్యానర్లు మోసినాము, పోస్టర్లు మోసినాము. ఇప్పుడు అది మనకు కాదు, ఇప్పుడు కావాల్సిన ముఖ్యం. ఇప్పుడు మనకు పదవి కావాలి, మనకే అధికారం కావాలి. జై బీసీ, జై జై బీసీ. కాబట్టి కాటమన్న గారి ఆధ్వర్యంలో తప్పకుండా మనం సాధిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా తప్పకుండా అన్న మీ వెనక మేము ఉన్నాము. మా యొక్క సమయస్ఫూర్తి, మా యొక్క టైము, మా యొక్క ఎడ్యుకేషన్ ఏదైనా మీకు ఏది చెప్తే మేము అది కాదనుకుంటా ముందుకు వచ్చి మీకు సాయం చేస్తామన్నా. మీరు దయచేసి మా అందరికి ఈ జనరేషన్స్ కి, రాబోయే జనరేషన్స్ కి ఎలాగైనా 52% మనకు రిజర్వేషన్స్ రావాలి. ఆ గద్ద మీద మన బీసీ అనేటువంటి మాత్రమే కూర్చోవాలి. దీన్ని మీరు మాకు గైడెన్స్ ఇవ్వండి, టైం ఇవ్వండి, మాకు ఆలోచనలు చెప్పండి. మీరు ముందుండి మాకు నడిపేయాలి కాటమన్న గారు. మీరు ఆశిస్తారని మేము అనుకుంటున్నాను. మీరు వచ్చి కాటమన్న గారు మీ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. జై బీసీ.